నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండల పరిధిలోని శ్రీశైల ఉత్తర ముఖద్వారమైన శ్రీ ఉమామహేశ్వర పుణ్యక్షేత్రంలో గత 2 నెలల 21 రోజులకు సంబంధించిన హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు.
ఈ లెక్కింపు కార్యక్రమానికి దేవాదాయ శాఖకు అధికారులు, ఆలయ committee chairman Kanduri Sudhakar, EO Srinivasarao సమక్షంలో ఉదయం 10:30 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఉండి లెక్కింపు చేపట్టారు. 7 నెలలు 21 రోజులకు గాను ఉండి ఆదాయం 12,31,120 రూపాయలు వచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో అచ్చంపేట ఏఎస్ఐ, ఆలయ కమిటీ సిబ్బంది, అర్చకులు పాల్గొన్నారు.
ఉమామహేశ్వర దేవస్థానం, రంగాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. హుండీ కౌంటింగ్ ఈరోజు నడుస్తుంది. ఫిబ్రవరి 18వ తారీఖు నుంచి ఈరోజు 10వ తేదీ వరకు హుండీ కౌంటింగ్ కార్యక్రమం నడుస్తుంది. ఇందులో భక్తులు, ఎంఆర్ఓ ఆఫీసర్లు, పోలీసు వాళ్ళు, బ్యాంక్ సిబ్బంది, భక్తులు అందరి యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు.